హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు మామిడికాయల్ని సంవత్సరం పాటు ఎలా నిల్వ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి, చూసేయండి. ఈరోజైతే మేమైతే కొన్ని మామిడికాయలను అయితే చెట్టు నుండి కోస్ కోసామండి. అయితే ఆ మామిడికాయల్ని ఒకేసారి మనం పచ్చడి అయితే పట్టుకోలేము కదండి, అందుకని ఇలా మామిడికాయల్ని మనం తురుము తీసుకొని ఒక సంవత్సరం పాటు మనకి ఎప్పుడైనా మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ పులిహార కానీ, పచ్చడి కానీ ఏవి చేసుకోవాలన్న రోటి పచ్చళ్ళలో కూడా వీటినైతే ఈ తురుమునైతే యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం మామిడికాయలని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఆ పైన ఉన్న జిగురు ఉంటుంది చూసారా, ఆ జిగురు అంతా నీట్గా పోయేదాకా మనము వాటర్లో అయితే ఆ మామిడికాయల్ని వాటర్తో అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లస్ ఆ మామిడికాయల్ని వాష్ చేసిన తర్వాత ఒక నీట్గా ఉన్న క్లాత్తో ఆ మామిడికాయలని అయితే ఆ వాటర్ అంతా నీట్గా డ్రై అయ్యే విధంగా మనమైతే మామిడికాయలను అయితే తుడుచుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంటే కొంచెం ఏమైనా మనము తుడవలేని చెమ్మ ఏమైనా ఉన్నా కూడా అవి డ్రై అయితే అయిపోతాయి. కానీ వాటర్ అనేది దీనికి అస్సలు తగలకూడదండి, ఎందుకంటే దీన్ని అయితే మనం నిల్వ ఉంచుకుంటున్నాం కాబట్టి వాటర్ తడి అసలు తగలకుండా చూసుకుంటే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఇట్లాగా మనం మామిడికాయలను అయితే పీల్ తీసుకోవాలండి. మొత్తం నీట్గా పీల్ తీసుకొని తర్వాత మొత్తం అంతా మామిడికాయ అంతా నీట్గా పీల్ తీసుకొని పెట్టుకోవాలండి. ఇట్లాగా మామిడికాయలన్నీ పీల్ తీసుకొని పెట్టుకొని ఇలా మామిడికాయలను అయితే మొత్తం నీట్గా పీల్ అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్ని మామిడికాయలని చక్కగా నీట్గా ఇలా పీల్ తీసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేయాలి. కాకపోతే దీనికి కొంచెం టైం పడుతుందండి. ఓపిక్గా చేసుకుంటే మనం వన్ ఇయర్ పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట మన మామిడికాయ ఫ్లేవర్ని అయితే. మామిడికాయ పప్పు పులిహార ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి, అందరూ ఇష్టపడే వాళ్ళే కదా. అందుకనే కొంచెం ఓపిక చేసుకొని ఇవి చేసుకుంటే మ్యాక్సిమం చక్కగా వన్ ఇయర్ పాటు మనకు మామిడికాయలు సమ్మర్ ఎప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేయకుండా హ్యాపీగా ఈ తురుముతో అయితే అన్ని వంటకాలు చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మేమైతే ఇక్కడ అన్ని మామిడికాయ మామిడికాయలను అన్నిటిని ఇట్లాగ నీట్గా తురుము అయితే తీసి పెట్టేసుకున్నామండి. తురుము పెట్టేసుకో నీట్గా పీల్ సారీ పీల్ తీసుకొని పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇదిగోండి తురుము తీయడానికైతే దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇక్కడ రెండు ఉన్నాయి కదండి, చిన్న హోల్స్ ఉన్నవి, పెద్ద హోల్స్ ఉన్నవి. చిన్నది తీసుకోకూడదండి, కొంచెం పెద్ద హోల్స్ ఉన్న వాటిలోనే తీసుకోవాలి. మరీ చిన్నది తీసుకుంటే ఇది వాటరీ వాటరీగా అయిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద హోల్స్ ఉన్నవైతే తీసుకోవాలి. దీన్ని కూడా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. తుడిచిపెట్టుకొని ఇదిగోండి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా చూపించే విధంగా నెమ్మదిగా ఇట్లాగైతే మనము ఇదేంటి తురుము అయితే తీసుకోవాలండి. ఇలా తురుము తీసుకొని పెట్టుకోవాలి. మనము ఇదేంటిది చెక్కు తీసుకున్న మామిడికాయలన్నిటిని నీట్గా ఇట్లా తురుము అయితే తీసుకోవాలి. టైం పడుతుందండి, కాకపోతే నెమ్మదిగా చేసుకొని యూస్ చేసుకుంటే బాగుంటుంది. మనం వన్ ఇయర్ పాటు మరి ఎంజాయ్ చేయాలి కదా మ్యాంగోని, అందుకని చెప్పేసి మనం కష్టమైనా సరే నెమ్మదిగా చేసుకోవాలి. ఇక్కడ నాకైతే మా వారు హెల్ప్ చేస్తున్నారు. నేను మా వారు ఇద్దరం కలిపి అయితే తురుము తీసుకున్నాం. అన్ని కాయలు ఒక్కలమే తురుము తీయాలి అంటే చేతులు బాగా నొప్పి వచ్చేస్తాయి కదండి. అందుకంటే నేనైతే మా వారి హెల్ప్ అయితే తీసుకున్నాను. ఆయన కొన్ని కాయలు తీశారు, నేను కొన్ని కాయలను అయితే ఇట్లా తురుము అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలాగ తురుము తీసుకున్నాం అనమాట కాయలన్నిటినీ. మాకైతే మేము తీసుకున్న కాయలకి మాకైతే ఇంత తురుము అయితే వచ్చిందండి. ఈ బేషన్ నిండా అయితే తురుము అయితే వచ్చింది మాకు. చాలా టైం పట్టిందండి, కానీ ఓపికగా చేసామన్నమాట అట్లాగా. నెక్స్ట్ ఇలా బేషన్ అయితే తీసుకున్నానండి నేను. దీంట్లో ఉప్పు పసుపు వేసి మనము మిక్స్ చేసుకోవాలి కాబట్టి కొంచెం పెద్దగా ఉంటే బెటర్ అని చెప్పేసి బేషన్ అయితే తీసుకున్నాను. కొలత కోసం ఒక లోటా అయితే తీసుకున్నానండి. ఆ లోటాతో మనము మూడు కప్పులు మామిడికాయ తురిమేస్తే ఒక కప్పు ఉప్పు వేయాలి. పసుపు అనేది కొంచెం మనం చూసుకొని ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఆరు కప్పులు ఆరు కప్పు ఆరు లోటాలు పట్టాయండి. ఏదైనా సరే మీరు ఏ గిన్నె మెజర్మెంట్ తీసుకున్నా మూడు వంతులు తురుము తీసుకుంటే ఒక వంతు వచ్చేటప్పటికి ఉప్పు తీసుకోవాలి. ప్లస్ గల్లుప్పే యూస్ చేయాలి దీనికి. ఇదిగోండి నేనైతే నాకు ఒకే దాంట్లో సరిపోలేదు, అందుకనే రెండు గిన్నెల్లో అయితే సపరేట్ చేసుకున్నాను. ఈ గిన్నెలో ఒక మూడు కప్పుల దాకా ఉంది, ఆ గిన్నెలో ఒక మూడు కప్పుల దాకా ఉందన్నమాట. ఈ మూడు ఈ మూడు లోటాలకి కలిపి ఒక లోటా ఉప్పు అయితే నేను వేస్తున్నాను. ఇదిగోండి ఒక లోటా ఉప్పు అయితే వేస్తున్నాను. ఒక లోటా ఉప్పు వేసి దీంట్లోనే ఒక నాలుగైదు స్పూన్లు పసుపునైతే వేసుకున్నానండి. అంటే అన్నిటికీ నీట్గా పట్టాలని చెప్పేసి నేనైతే సపరేట్ సపరేట్ చేసుకున్నాను. దాంట్లో ఒక మూడు లోటాలు, దీంట్లో ఒక మూడు లోటాలు, ఒక్కొక్క లోటానేమో ఉప్పు పట్టింది. ప్లస్ ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఇట్లా పసుపునైతే వేసుకున్నాను రెండిట్లో. రెండు గిన్నెల్లో పసుపు వేసుకొని నీట్గా ఆ తురుము మొత్తానికి ఉప్పు పసుపు పట్టేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం తురుముకు అంతటికి పట్టే విధంగా కలుపుకోవాలి. అందుకే నేను రెండు గిన్నెలు అయితే తీసుకున్నానండి. ఒకే బౌల్లో అయితే నాకు సరిపోవట్లేదు అంత ఫ్రీగా కలపడానికి, అందుకనే రెండిట్లో అయితే కొంచెం ఫ్రీగా మిక్స్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇట్లాగా రెండు గిన్నెల్లో అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఫైనల్గా ఇలాగ కలిపేయగానే దాంట్లో ఉన్న వాటర్ అంతా అనేది బయటకు వస్తుంది చూడండి. ఉప్పు వేసేటప్పటికి యాక్చువల్గా ఉప్పు పసుపు అనేది కరెక్ట్గా పడితే మనకి తురుము అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అందుకని ఉప్పు పసుపు కొంచెం కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని వేసుకుంటే మంచిది. ఇంకా ఆ బౌల్లో ఉన్నది కూడా దీంట్లోనే కలిపేశాను. వేసేసి మొత్తం కలిపి ఒకేసారి అంతా కలిపేస్తున్నాను. ఇదిగోండి, నేను తీసుకున్నవి దాదాపుగా ఒక పదిహేడు పద్దెనిమిది కాయలు తీసుకున్నాను. దానికి నాకు ఈ బేషన్ నిండా అయితే నాకు మామిడికాయ తురుము మిక్చర్ అయితే వచ్చింది. ఇదిగోండి, కొంచెం కష్టపడి పొద్దున్న నుంచి యాక్చువల్గా ఒక టూ అవర్స్ దీని మీద అయితే స్పెండ్ చేసాం మేము. టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తే మాకు ఇదైతే రెడీ అయిందనమాట. ఫైనల్గా ఇదిగోండి, ఒక నీట్గా తుడిచిన ప్లాస్టిక్ కంటైనర్లో అయితే దీన్ని అయితే వేసేసుకుంటున్నాం. ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే నాకు కరెక్ట్గా ఆ బాక్స్ నిండా అయితే వచ్చిందండి. ఒక ప్లాస్టిక్ బాక్స్ నిండా అయితే వచ్చింది. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకొని యాక్చువల్గా బయట కూడా దీన్ని బయట కూడా ఉంచుకోవచ్చండి. కాకపోతే మేము బయట ఉంచకుండా ఎందుకని మంచి సేఫ్ సైడ్ అని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా మాకు ఒక వన్ ఇయర్ వరకు మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహార అవి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.